ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
దూరదర్శన్ టీవీలో తెలుగు ప్రజలకు వార్తలు చెప్పిన మొట్టమొదటి గొంతు మూగబోయింది. న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ కన్నుమూశారు. రెండు రోజుల క్రితం గుండెపోటు రావడంతో మలక్పేటలోని యశోద హాస్పిటల్కు తరలించగా అక్కడ చికిత్స పొందుతూ శుక్రవారం ఉదయం తుది శ్వాస విడిచారు. శాంతి స్వరూప్ మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు, జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై మూడున దూరదర్శన్ కార్యక్రమాల్ని నాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి ప్రారంభించగా మొట్టమొదట యాంకర్గా శాంతి స్వరూప్ పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున దూరదర్శన్ ఛానల్లో శాంతి స్వరూప్ తెలుగులో తొలిసారి వార్తలు చదివారు. పది సంవత్సరాల పాటు టెలిప్రాంప్టర్ లేకుండా పేపర్ చూసి వార్తలు చదివి మంచి పేరు తెచ్చుకున్నారు. తొలి తెలుగు న్యూస్ రీడర్గా చెరగని ముద్ర వేశారు. ఆ రోజుల్లో దూరదర్శన్లో రాత్రి ఏడు గంటలకు వచ్చే న్యూస్ను శాంతి స్వరూప్ చదివేవారు. ప్రజలందరూ ఆయన తీసుకొచ్చే జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర, రాజకీయ విషయాల కోసం టీవీల ముందు వేచి చూసేవారు. తెలుగు దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ శాంతి స్వరూప్ గుర్తుకొచ్చేవారు. ఇరుగు పొరుగువారు మనతో మాట్లాడే మాటల్లా ఆయన వార్తలు చెప్పే విధానం ఉండడం ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేది. అంతలా పేరుగాంచిన ఆయన రెండు వేల పదకొండులో పదవి విరమణ చేశారు. శాంతి స్వరూప్కి సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా మంచి అనుభవం ఉంది. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును కూడా ఆయన అందుకున్నారు. శాంతి స్వరూప్ సతీమణి రోజారాణి కూడా న్యూస్ రీడరే. పంతొమ్మిది వందల ఎనభైలో వీళ్ల వివాహం జరిగింది. వాళ్లకు ఇద్దరు కుమారులున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.